అప్పట్లో ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారం అయ్యే పున్నగ సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చి తన మొదటిసారి తన నటనతో ఎంతోమంది ప్రేక్షకులకు బాగా దగ్గరైన నటుడు ఆకాశ్ బైరమూడి. ఆ తర్వాత అత్తారింట్లో అక్కా చెల్లెలు, అగ్ని పరీక్ష బ్యాక్ టు బ్యాక్ సీరియల్ చేశారు జీ తెలుగు. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో మామగారి సీరియల్లో గంగాధర్ క్యారెక్టర్లో మెప్పిస్తున్నారు ఆకర్ష్ బైరముడి. అయితే ఆకర్ష్ కన్నడ అబ్బాయి అయినప్పటికీ తెలుగులో మాత్రం తనకి మంచి ఫాలోయింగ్ ఉంది. అయితే ఆకర్ష్ ఒక ఇంటివాడు కాబోతున్నాడు. గత ఆరు ఏళ్ళుగా బెంగళూరుకి చెందిన ఐశ్వర్యతో ప్రేమలో ఉన్నారు. అయితే ఆకర్ష్ ఐశ్వర్యలు వీళ్ళ పెళ్ళికి అయితే పెద్దల అంగీకారంతో రేపు బెంగళూరులోని అయితే ఆకర్ష ఐశ్వర్య పెళ్ళి అయితే ఎంతో ఘనంగా జరగబోతుంది బుల్లితారల మధ్యన. అయితే ఈ రోజు హల్దీ వేడుకలు అలాగే పెళ్లి కొడుకు ఫంక్షన్ ఎంత గ్రాండ్గా జరుగుతుంది బుల్లితారల మధ్యన. అయితే ఆకర్షలో హల్దీ ఫంక్షన్ వేడుకలకు సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతుంది. ఆ ఫోటోస్ చూసిన అభిమానులందరూ కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.